మీరు నొక్కేటువంటి రెండు బటన్లతో, ఫ్యాన్లో మీద నొక్కేటువంటి రెండు బటన్లతో చంద్రబాబు అనేటువంటి వ్యక్తి నక్క, పిల్లనిచ్చినటువంటి మామకు వెన్నుపోటు పార్టీని కొట్టేసినటువంటి వ్యక్తి, పనికిమాలి సొంట లోకేష్ గారికి ఆ పదవిని అప్పచెప్ప పార్టీని అప్పచెప్పాలని చెప్పి తాపత్రయపడుతున్నటువంటి వ్యక్తి. మీరు కనుక రెండు బటన్లు 2024 ఎన్నికల్లో నొక్కినట్లయితే ఈ చంద్రబాబు అనేటువంటి వ్యక్తి ఆ బ్యాలెట్ బాక్స్ లోనే సమాధి అయిపోయి ఇంకా మనకి శాశ్వతంగా ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ ఉండదు. 2029కి ఈ గుంట నక్క ఉండదు. ఉన్నా కూడా వచ్చి మన ముందు సొల్లు కబుర్లు చెప్పేటువంటి పరిస్థితి ఉండదు. ఆల్రెడీ అల్జిమర్స్ వచ్చింది. 5 సంవత్సరాల్లో గతం పూర్తిగా మర్చిపోయి మనం వెళ్ళి పలకరిస్తే నేను ఎవరిని మీరు ఎవరిని అడిగేటువంటి పరిస్థితుల్లో ఉంటాడు. కాబట్టి ఇటువంటి గుంట నక్కని, ఇటువంటి తోడేళ్ళని, ఇటువంటి బీజేపీ వదినమ్మని, కాంగ్రెస్ చెల్లెమ్మని, ఉత్తపుత్రుణ్ణి, దత్తపుత్రుణ్ణి అందరినీ కలిసి కట్టకట్టి బంగాళాఖాతంలో పారేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Please subscribe dot news.